హ్మ్.
ఒక ఆయనకి ఆయనకి అట్లాగే విశాఖపట్నంలో అయితే విష్ణుకుమార్ రాజు, లేకపోతే ఇంకొక పేరు ఇంకొక పేరు ఇట్లాంటి మెన్షన్ చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ప్రతి జిల్లాకి సంబంధించి కొన్ని కొన్ని పేర్లని ఒకటి రెండు పేర్లు, అంటే రెండు మూడు నియోజకవర్గాలు రెండు మూడు పేర్లు, విశాఖపట్నంలో అయితే మూడు నాలుగు పేర్లు కూడా, గాజువాక అని, తర్వాత విశాఖ నార్త్ అని, విశాఖ సౌత్ అని, ఇట్లాగ మూడు పేర్లు చూస్ చేసుకున్నారు, మూడు సీట్లు అనుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. సౌత్. హ్మ్.
అట్లాగే తూర్పుగోదావరి జిల్లాలో రెండు మూడు సీట్లు అనుకున్నారు. అట్లాగే కొన్ని కొన్ని చోట్ల రెండేసి మూడేసి టోటల్గా అయితే ఫైనల్గా వాటిలో ఇరవై ఐదుకి ప్రిపేర్ చేసుకుని పెట్టారు.
హ్మ్.
ఇది ఆ మొదటి రోజున కసరత్తు వీళ్ళు చేసినటువంటి.
హుహు. హ్మ్.
వీళ్ళ కసరత్తు టైంలో వీళ్ళని ఫస్ట్ ఒకసారి వీళ్ళు కూర్చున్న తర్వాతన తర్వాత సెకండ్ ఫేజ్లో అమిత్ షాతో కూర్చుని అక్కడ ఏంటి పరిస్థితి అన్నటువంటిదంతా మాట్లాడుకున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర ఒక రిపోర్ట్ ఉంది, ఇక్కడ సర్వే చేయించుకుంది బీజేపీ.
హుహు.
ఆ సర్వేలో ఎవరు గెలుస్తారు, కాంగ్రెస్ వైసీపీ గెలిచేటట్టుందా, తెలుగుదేశం గెలిచేటట్టుందా, ఈ సర్వే ఉంది వాళ్ళ దగ్గర రిపోర్ట్.
ఓకే. హ్మ్.
ఏ ఏ సీట్ల పరంగా అదే ఎన్ని సీట్లు సాధిస్తారన్నటువంటి కూడా వాళ్ళ దగ్గర ఒక ఫిగర్ ఉంది.
హుహు.
కాబట్టి అట్లాంటి సందర్భంలో మనం పొత్తులు పెట్టుకుంటే ఎట్లాంటిది ఉంటుంది, ఇది కొంత సమీక్షించుకున్నారు. ఒక వన్ అవర్ వీళ్ళతో అయిన తర్వాత వీళ్ళని పంపించేశారు.
హ్మ్.
తర్వాతన చంద్రబాబు నాయుడుతో కూర్చున్నారు వాళ్ళు.
హ్మ్.
బాబుతో అమిత్ షాలు కూర్చోడు. ముందు అసలు ఎన్డీఏలోకి రావడానికి కారణం ఏంటని చంద్రబాబు వివరిస్తే, పవన్ కళ్యాణ్ ఎక్స్ప్లెయిన్ చేస్తే, అప్పుడు గతంలో జరిగినటువంటి పరిణామాల గురించి.
ఓకే. హ్మ్.